ఒక యువకుడు జీవితం అతనిపై మూట వేసినట్లుగా ఉంది. ఆశలు నశించిపోయాయి. దారి అర్థం కావటం లేదు. అతడు తల వంచి దిగాలుగా చూస్తున్నాడు. ఆ క్షణంలో ఓ ప్రకాశవంతమైన రూపం ఆకాశంలో ప్రత్యక్షమైంది. అతనికి తెలియకుండానే ఆ దివ్య చైతన్యం అతని మనస్సును తాకింది. అది కృష్ణుడే. కృష్ణుడు మృదువుగా పలికాడు, కర్మ చేయుము బాలా, ఫలితాన్ని నా మీద వదిలేయు. నీవు నడవవలసిన మార్గం భయంతో కాదు, విశ్వాసంతో. ఆ మాటలలో శక్తి ఉంది, ఆత్మవిశ్వాసం ఉంది. ఆ మాటలు విన్న యువకుడి కళ్ళలో ఆశ వెలిగింది. తన మనసులో అసహనం ఉన్నా కానీ గుండెల్లో ధైర్యం వచ్చింది. ఆయన తలపైకి లేపి జీవితాన్ని సవాల్ చేస్తానని నిర్ణయించాడు. వెంటనే అతను మళ్ళీ ముందుకు నడక మొదలుపెట్టాడు. విశ్వాసం అతని అడుగులను నడిపిస్తోంది.